ఆంధ్రప్రదేశ్ సచివాలయం వెలగపూడి నందు p four కార్యక్రమంపై మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్లో రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి తన క్యాంప్ కార్యాలయం నుండి పాల్గొని జిల్లా మరియు నియోజకవర్గానికి సంబంధించి p four కార్యక్రమం గురించి వివరించడం జరిగింది. రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా అమలు చేయని విధంగా మన రాష్ట్రంలో సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగించేందుకు p four కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి అమలు చేస్తున్నారని, ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని తెలిపారు. p four కార్యక్రమాన్ని ప్రజలు బాగా అర్థం చేసుకున్నారని, మార్గదర్శులు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యులు అయ్యేందుకు ముందుకు వస్తున్నారని అన్నారు. నూజివీడు నియోజకవర్గంలో పదిహేను వేల కుటుంబాలను బంగారు కుటుంబాలుగా గుర్తించడం జరిగిందని, తొంభై ఐదు శాతానికి పైగా నీడ్ బేస్డ్ సర్వే పూర్తయిందని తెలిపారు. ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు, పాడి పశువులు, విద్యకు సహకారం, తోపుడు బళ్లు వంటి చేయూత అవసరమనే బంగారు కుటుంబాలు కోరారని తెలియజేశారు. ఆగిరిపల్లిలో నితిన్ కృష్ణ కన్స్ట్రక్షన్ సంస్థలకు సంబంధించి కొలుసు నితిన్ కృష్ణ యాభై కుటుంబాలకు పైగా దత్తత తీసుకుని ఆ కుటుంబాలకు అవసరమైన పాడి పశువులు, ఉద్యోగ అవకాశాలు, కుట్టు మిషన్లు, తోపుడు బళ్ళు వంటివి అందించి ఆయా కుటుంబాలు ఆర్థికంగా పురోభివృద్ధి సాధించేందుకు పనిచేస్తున్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేక తరగతులు నిర్వహణకు నిధులు అందిస్తామని కూడా చెప్పారని తెలియజేశారు. అదేవిధంగా నూజివీడు సీడ్స్కు సంబంధించిన వారు కూడా p four కార్యక్రమంలో భాగస్వాములై బంగారు కుటుంబాలకు ఆర్థిక ఆసరా అందిస్తున్నారని అన్నారు. ఏలూరు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా యంత్రాంగం p four కార్యక్రమంలో బాగా పనిచేస్తున్నారని, జిల్లాలో యాభై శాతానికి పైగా బంగారు కుటుంబాలను మార్గదర్శులకు అనుసంధానం చేశారని అన్నారు. నూజివీడు నియోజకవర్గంలో అతి ప్రమాదాల కారణంగా నష్టం కలిగిన కుటుంబాలకు ఐదు వేల రూపాయల చొప్పున తన సొంత నిధులు అందిస్తున్నట్లు మంత్రి పార్థసారథి చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ p four కార్యక్రమాన్ని మరింత మెరుగ్గా అమలు చేసేందుకు అవసరమైన వినూత్నమైన ఆలోచనలు తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. పీ ఫోర్లో చేపట్టిన కార్యక్రమాల ఫోటోల వివరాలను వెబ్సైట్లో పొందుపరచాలని చెప్పారు. p four కార్యక్రమంలో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చేపట్టిన ఉత్తమమైన పద్ధతులను తన దృష్టికి తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరారు.
ఎక్కడికక్కడ మీరు చెప్పిన ఆ స్కీమ్స్ అన్ని తీసుకొని చేయడం ఒక యాంగిల్, చేసినట్టు కూడా మీరు టెస్టిమోనియల్స్ కూడా తయారు చేసి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ చేయగలిగితే స్ఫూర్తి ఒక ఎక్కడికక్కడికి అన్ని కూడా పది మంది ఒకరు చేసింది తెలుసుకుంటే ఇంకా పది మంది ముందుకు వస్తారు. ఒకటి బెస్ట్ ప్రాక్టీసెస్ నేర్చుకుంటారు. రెండోది స్ఫూర్తిదాయకంగా ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు ఒక అమ్మాయి మాట్లాడింది, చాలా బ్యూటిఫుల్ గా మాట్లాడే పరిస్థితి వచ్చింది. హేమలత పల్లెకుంట, అక్కడ మనసు గొప్పది, money is not the issue. అలాంటి స్ఫూర్తిని మనం రగిలించగలిగితే చాలా సమస్యల పరిష్కారం ఉంది. అలాంటి ఇది రావడం.
అక్కడ పెట్టాం సార్.
దాని కూడా ఈ కార్యక్రమాలు
ఇంక్యుబేషన్ సెంటర్ దాంట్లోనే పెట్టాం సార్.
అదే అందుకే పెట్టి దీని మీద మీరు బెస్ట్ ప్రాక్టీసెస్ తయారు చేసి, ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ మీరు మీ బంగారు కుటుంబాలు మీ మార్గదర్శకులు అడాప్ట్ చేసి దాని ఫలితాలు మాకు ఇవ్వగలిగితే మేము ఈ బెస్ట్ ప్రాక్టీస్ అన్ని తీసుకొని ఎప్పటికప్పుడు సర్క్యులేట్ చేస్తా ఉంటాం.
సార్ సరే సరే
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరిగే, ఇరవై ఆరు జిల్లాల్లో జరిగే బెస్ట్ ప్రాక్టీస్ అన్ని మేము సర్క్యులేట్ చేసి అందరిలో ఒక స్ఫూర్తిని తీసుకొస్తాం.
సరే సరే
That is how we have to go.
మా జిల్లా అధికారులు కూడా చాలా బాగా చేశారు సార్. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అడాప్ట్ చేసుకున్నాం సార్. ఆరు వేల మూడు వందల మంది ఆ, మార్గదర్శులు కూడా ఐడెంటిఫై చేశారు సార్. జిల్లా కలెక్టర్ కానీ అధికారులు అందరూ కూడా దీంట్లో బాగా చేస్తున్నారు sir. Thank you thank you.
Thank you. Then some more Chittoor district.